Srikakulam జిల్లా పలాసలో గోకులాష్టమి సంబరాలు అంబరాన్నంటాయి. రైల్వే కాలనీలోని రథయాత్ర మైదానంలో మండపంపై కొలువు తీరిన గోపాలకృష్ణుడికి పూజాధికారులు నిర్వహించారు. అనంతరం కృష్ణ భగవానుడిని స్మరిస్తూ సంబరాలు జరుపుకున్నారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా నిర్వహించిన ఏకపాత్రాభినయం ఆకట్టుకుంది. బృంద కళాకారుల విన్యాసాలు, కోలాటం, తప్పెడుగుళ్ళు, జానపద నృత్యాలు ఉత్సాహంగా కొనసాగాయి. చిన్నారులు శ్రీకృష్ణుని వేషధారణలు అందరినీ అలరించాయి. మంత్రాలయం రాఘవేంద్ర స్వామి మఠంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. విశేష పూజల అనంతరం ఉట్టి ఉత్సవం నిర్వహించారు. మంత్రాలయ మఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ స్వామీజీ ఉట్టి కొట్టి అందరినీ ఉత్సాహపరిచారు. విజయనగరం అరుంధతి నగర్లోని వైభవ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం విశేషంగా అలంకరించారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు చేసిన కోలాటం అందరినీ ఆకట్టుకుంది.
घटय परमानन्दममृतमिह श्रीनन्दतनय बहु योगीन्द्र सुरविनुत गोविन्द घटय परमानन्दममृतमिह श्रीनन्दतनय बहु योगीन्द्र सुरविनुत।